రెండు వేల ఇరవై ఐదులో తెలుగు రాష్ట్రాల నుండి ఆకాష్ విద్యా సంస్థ ఏఈఎస్ఎల్ విద్యార్థులు ఇటీవల విడుదలైన నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో వైద్య కోర్సుల్లో చేరేందుకు అర్హత సాధించిన ర్యాంకర్లను ఆకాష్ యాజమాన్యం ఘనంగా సత్కరించింది.
ఈ మేరకు కాకినాడలోని తమ కార్యాలయంలో నిర్వహించిన అభినందన సభలో branch manager Suryabhaskar, academic head Manisekhar, Phanikumar మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా లక్షలాది మంది పోటీ పడిన నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో ఆకాష్ విద్యార్థులు మొదటి పదిలో రెండు, మూడు, ఐదు, తొమ్మిది, పది ర్యాంకులను కైవసం చేసుకున్నారని తెలిపారు. అదేవిధంగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఉత్తమ ర్యాంకుగా ఆల్ ఇండియా ర్యాంక్ రెండు వందల తొంభై ఏడు నిఖిల్ సాయి కాకినాడ బ్రాంచ్కు చెందిన విద్యార్థిగా ఆకాష్ ప్రతిష్టను పెంపొందింపజేశాడు. దాంతో పాటు కాకినాడకు చెందిన లాస్య శ్రీరెడ్డి తొమ్మిది వందల ఎనభై రెండవ ర్యాంకు సొంతం చేసుకున్నారు. ర్యాంకులు సాధించడం ద్వారా వివిధ మెడికల్ కళాశాలలో సీట్లు పొందేందుకు అర్హత సాధించాలని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సంస్థ ఫ్యాకల్టీ సభ్యులు పాల్గొని విద్యార్థులను అభినందించారు.
బ్రాంచ్ నుంచి నిఖిల్ సాయి two ninety seven all India rank సాధించడం అనేది గర్వనీయం అండి. అది మన అకాడమిక్ టీం అత్యంత కృషితోటి సాధించిన విజయం అండి. దాంతోపాటు మిగతా విద్యార్థులు అంతా కూడా, విద్యార్థినులు, విద్యార్థులు అందరూ, తల్లిదండ్రులు వారి యొక్క సహాయ సహకారాలకి రియల్లీ ఆకాష్ సంస్థ నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, మా అకాడమిక్ హెడ్ మణిశేఖర్ గారు మిగతా వివరాలు, స్టూడెంట్స్ యొక్క వివరాలు, అకాడమిక్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది అనేది మీకు తెలియజేస్తారండి.
ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. ఈ ఇంతటి ఘన విజయాన్ని అందించిన విద్యార్థుల తల్లిదండ్రులందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. అలాగే విద్యార్థులందరికీ నా శుభాభినందనలు. మొన్న విడుదలైన నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో మన ఆకాష్ విద్యార్థులు జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా ర్యాంక్ రెండు, మూడు, ఐదు, తొమ్మిది, పది, ఆల్ ఇండియా పది ర్యాంకుల్లో ఐదు ర్యాంకులు ఆకాష్ విద్యార్థులు కైవసం చేసుకోగా, అలాగే వందలోపు ఇరవై తొమ్మిది ర్యాంకులతో జాతీయ స్థాయిలో ఒక అద్భుత విజయాన్ని నీటు రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో మన ఆకాష్ విద్యార్థులు వాళ్ళ ప్రతిభ కనపరిచారు. అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా రెండు రెండు వందల యాభై మూడు, రెండు వందల తొంభై ఏడు, ఐదు వందలు, అలా వెయ్యిలోపు ఆరు ర్యాంకులు. మన కాకినాడ బ్రాంచ్ నుంచి నిఖిల సాయి రెండు వేల తొంభై ఏడవ ర్యాంకు, రెండు వందల తొంభై ఏడవ ర్యాంకు. అలాగే మన చిరంజీవి లాస్య శ్రీరెడ్డి తొమ్మిది వందల ఎనభై రెండు. మిగతా విద్యార్థులు హర్షిత, ఆరుణి బెహ్రా, వారితో పాటు చాలామంది విద్యార్థులు నీట్ రెండు వేల ఇరవై ఐదులో ఉత్తమ ప్రతిభ కనపరిచారు. వాళ్ళందరికీ గవర్నమెంట్ మెడికల్ కాలేజు సీటు ఆ, లభిస్తుందని చెప్పడానికి చాలా గర్విస్తున్నాము. నీటు ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో మన ఆకాష్ కాకినాడ బ్రాంచ్ నుంచి టెన్ పర్సెంట్ పది శాతం పిల్లలు రేపు గవర్నమెంట్ కాలేజీ మెడికల్ కాలేజీలో సీట్ రావడానికి అవకాశం ఉందని చెప్పడానికి చాలా గర్విస్తున్నాను. మీ అందరికీ తెలుసు, నీట్ రెండు వేల ఇరవై ఐదు పేపరు గత పది సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంత వంటి కష్టంగా చాలా పేపరు రావడం జరిగింది. అయినా సరే మన ఆకాశ విద్యార్థులు, మన ఆకాశ ప్రణాళిక, ఉపాధ్యాయుల అపార అనుభవం, వీరందరి కృషితో ప్రణాళికాబద్ధంగా చాలా కష్టపడి చదివి ఇంత మంచి ర్యాంకులు సాధించారని చెప్పడానికి ఒక ఉపాధ్యాయుడిగా, ఒక అకాడమిక్ హెడ్గా నేను చాలా గర్విస్తున్నాను. అందరికీ నమస్కారాలు. Thank.